నమస్తే, PRJA EXPRESS NEWS కు స్వాగతం. ముందుగా హెడ్లైన్స్.
నుంచి, కాంగ్రెస్ పార్టీ నుంచి, జనసేన పార్టీ నుంచి, బీజేపీ పార్టీ నుంచి కూడా చాలా మంది తెలుగుదేశం పార్టీలో చేరడమైంది. అందరు కూడా ఎమ్మెల్యే గారు కండువాలు కప్పి పార్టీలకు సాదరంగా ఆహ్వానిస్తున్నారు. మరి బందే నవాజ్ గారి బృందానికి, అనుచర బృందానికి అందరికీ కూడా ఇక్కడ ఉన్నారు.
పార్టీ అధ్యక్షులు మాట్లాడి.
టౌన్ ప్రెసిడెంట్ మరి పార్టీలో మీరు ఏ విధంగా పార్టీకి న్యాయం చేస్తారనే విషయాల గురించి బందే నవాజ్ గారు రెండు మాటలు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
ఇచ్చేసినటువంటి పెద్దలు బివి జయనాగేశ్వర గారికి మరియు ఇక్కడ వచ్చేసినటువంటి మైనార్టీ నాయకులు ఫారూక్ గారికి, పట్టణాధ్యక్షులు శివశంకర్ గారికి మరియు కౌన్సిలర్ కలీముల్లా గారికి, ఇక్కడ విచ్చేసిన తెలుగుదేశం నాయకులకు నా హృదయపూర్వక పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటాను. సోదరులారా, మీకు తెలుసు, మేము జనసేన పార్టీలో ఎంత కష్టపడినా ఏదో సామాజిక న్యాయం అంటూ ప్రజల్ని మభ్యపెట్టి పవన్ కళ్యాణ్ గారు ఏదేదో మాటలకే కానీ పనికి రాని మాటలు మాట్లాడారు ఇన్ని రోజులు. కానీ సామాజిక న్యాయకుడిని మేము ఇక్కడి నుంచే పుట్టిస్తామని చెప్పి ఏదేదో అవకులు చోకులు మాట్లాడి ప్రజల్ని మోసం చేస్తున్నాడు పవన్ కళ్యాణ్. దానికోసం మేము పార్టీని వదిలి తెలుగుదేశం మన జయనాగేశ్వర రెడ్డి ఆధ్వర్యంలో మనమందరము తెలుగుదేశం పార్టీలో చేరడం జరిగినది. అదే మాదిరిగా మనము ఇంత కష్టపడి మన గోనెగండ్ల మండలం అయితేనేమి, నంద్యాల మండలం అయితేనేమి, మన ఎమ్మిగనూరు టౌన్, ఎమ్మిగనూరు మండలం కూడా ఎంతో కష్టపడి మేము కార్యకర్తల్ని మనం జమ చేసుకుంటే మనకి జనసేన పార్టీ అధ్యక్షుడు నట్టేట ముంచాడు. అందుకోసం మనము ఏమనేది 2019లో వచ్చే 11వ తేదీ మనం ఏమనేది చూపించి మన బివి జయనాగేశ్వర గారిని అత్యధిక మెజార్టీతో గెలిపిస్తామని సభాముఖంగా తెలియజేస్తూ, అదే మాదిరిగా ప్రతి ఒక్కరూ సైనికులా పనిచేసి మనం వేసేది కాదు, ఒక్కరి నుంచి 10 ఓట్లు మనం సంపాదించి జయనాగేశ్వరుడిని అత్యధిక మెజార్టీతో గెలిపిస్తామని ఈ సభాముఖంగా మాట ఇస్తూ మేమందరము జై మన జనుడు మాకు కూడా సహాయ సహకారాలు అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ, అది కాక ఒక మాట చెప్తూనే అన్ని వదిలి నా వెంట వచ్చిన మీ అందరికీ పేరు పేరున శిరస్సు వంచి జై బీవీ! జై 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 తెలుగుదేశం, జై జై తెలుగుదేశం.
పార్టీ చేస్తున్నటువంటి సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు, అదేవిధంగా ఎమ్మిగనూరు నియోజకవర్గం శాసనసభ్యులు బివి నాగేశ్వరరెడ్డి గారి యొక్క అభివృద్ధి సంక్షేమ పథకాలు నచ్చి మరి గోనెగండ్ల మండలం సంబంధించి పిల్లిగుండ్ల గ్రామస్తులు దాదాపుగా 50 కుటుంబ కుటుంబాలు ఈరోజు తెలుగుదేశం పార్టీలో చేరడం జరిగింది. ఈరోజు మరి బివి జయనాగేశ్వరరెడ్డి వెంటనే కురువలంతా కూడా ఉంటారని చెప్పి ఈరోజు వాళ్ళందరూ కూడా ఏకపక్షంగా ఊరు ఊరు కలవడం జరిగింది. రాబోయే ఎన్నికల్లో గోనెగండ్ల మండలం నుంచి అదేవిధంగా పిల్లిగుండ్ల గ్రామం నుంచి మనమందరూ కూడా ఏక ఐకమత్యంతో మరి ఎక్స్ఎంపీటీసీ రామరెడ్డి గారి నాయకత్వంలో మీరందరూ కూడా పిల్లిగుండ్ల గ్రామంలో బీవీ జెండా ఎగరేయాలి, అత్యధిక మెజార్టీ తీసుకురావడానికి మనమందరూ కూడా సంసిద్ధమైన కార్యకర్తలుగా
తక్కువగా ఉంది. మూడే మూడు విషయాలు చెప్పి నేను ముగిస్తాను. ఈరోజు తెలుగుదేశం పార్టీలోకి కుటుంబ సభ్యుల్లాగా వచ్చినటువంటి నవాజ్ గారికి, నవాజ్ యూత్కు ఏదైతే 3 మండలాల నుంచి ఎమ్మిగనూరు టౌన్ నుంచి వచ్చినటువంటి అందరూ యువకులకు, అదేవిధంగా గోనెగండ్ల మండలం నుంచి పిలిగొండ్ల గ్రామం నుంచి ఇక్కడికి వచ్చినటువంటి కురవ కుల బాంధవులందరికీ తెలుగుదేశం పార్టీలో వచ్చి ఈరోజు మీరందరూ కూడా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులుగా చేరినందుకు పేరు పేరున చేతులెత్తి నమస్కరిస్తూ మీ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఒకటే ఒక ఉదాహరణ, పిలిగొండ్ల నుంచి ఒక్క నాయకుడు పోతే, వైఎస్ఆర్ పార్టీలోకి పోతే, ఒక్క నాయకుడు ఒక ఇంటి మనిషి పోతే 50 కుటుంబాలు ఈరోజు తెలుగుదేశం పార్టీలోకి వచ్చిందంటే ఇది తెలుగుదేశం పార్టీ ఉన్నటువంటి నమ్మకం. మరి ముఖ్యంగా ఎన్నికల కురుక్షేత్ర సమరయుద్ధం ప్రారంభమైన తర్వాత 2019లో ఏప్రిల్ 11వ తేదీన జరిగేటువంటి ఎన్నిక, ఆ రోజు ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా సైనికుల్లా పనిచేసి అప్రమత్తంగా ప్రతి ఒక్కరూ మెజారిటీలు తమ తమ బూతులో వచ్చే విధంగా ముందుకు పోవాలని చెప్పి పేరు పేరున కోరుతున్నాను. ఈ రోజు మీరు గమనిస్తున్నారు, కేశవరెడ్డి గారు వైకాపా అభ్యర్థిగా ఉన్నారు. ఆ రోజు 3 సార్లు అవకాశం ఇచ్చారు. నా తండ్రి బివి మోహన్ రెడ్డి గారు బ్రతుకున్న రోజున 2004వ సంవత్సరంలో గెలిపించారు, 2009వ సంవత్సరంలో గెలిపించారు. ఆఖరికి నా తండ్రి బివి మోహన్ రెడ్డి గారు చక్రాల కుర్చీలో కూర్చొని చేతులెత్తి మొక్కినా కూడా ఆ రోజు కూడా నా తండ్రి గారిని చూడకుండా కేశవరెడ్డి గారిని మూడోసారి కూడా గెలిపించారు. 3 సార్లు గెలిపించిన తర్వాత సాక్షాత్తు సోమప్ప గారి సాక్షిగా ఇక్కడ నుంచి కనీసం పిలిగొండ వరకు, పిలిగొండ నుంచి కున్నూరు వరకు, కున్నూరు నుంచి నాగండిల్లి వరకు 10 10 సంవత్సరాలు కేశవరెడ్డి గారు పిడికెడు మన్నైనా వేశారని అడుగుతున్నాను. ఆ రోజుల్లో పిడికెడు మన్నేసి పూడ్చలేదు. ఏమి చేశారు 10 సంవత్సరాలంటే? ఆ రోజుల్లో నా తండ్రి బివి మోహన్ రెడ్డి గారు వేసినటువంటి రోడ్లని గుంతలు గుంతలుగా, గుంతలు గుంతలుగా, గుంతలు గుంతలుగా తవ్వితే ప్రతి ఒక్క అవ్వ తాత చిన్న పిల్లలు కూడా ఆ గుంతల్లో పడి చనిపోయిన రోజులు. కనీసం చేసిన అభివృద్ధిని పక్కన పెడితే పలకరించిన పాపాన కూడా పోలేదు. ఈ రోజు మళ్ళీ కూడా చివరిసారి అంటున్నారు, ఇంకొక అవకాశం ఇవ్వాలని చెప్తున్నారు. చిన్న పిల్లవాడు జయనాగేశ్వరరెడ్డి చేతకాదు గెలవలేడని చెప్పి, చేతకాదు గెలవలేడని చెప్పి 2014 సంవత్సరంలో జయనాగేశ్వరరెడ్డి మీద తన కొడుకును నిలబెట్టుకున్న తర్వాత ఆ రోజు ఎమ్మిగనూరు ప్రజల ఆశీర్వాదంతో, మీ అందరి ఆశీర్వాదంతో నా తండ్రి బివి మోహన్ రెడ్డి గారిని గుండెల్లో పెట్టుకుని, విశ్వవిఖ్యాత సార్వభౌమ నందమూరి తారక రామారావు గారిని గుండెల్లో పెట్టుకుని, అదేవిధంగా నారా చంద్రబాబు నాయుడు గారిని సైకిల్ గుర్తును గుండెల్లో పెట్టుకుని ఎమ్మెల్యేగా గెలిపిస్తే, ఈ రోజు చిన్న పిల్లవాడు చిన్న పిల్లవాడు అని చెప్పి తన పిల్లవాడి చేత కాదని చెప్పి పెద్ద ఆయన రంగంలోకి దిగానని చెప్పి పోటీకి అని చెప్తున్నాడు. ఒక్క విషయాన్ని గుర్తు చేస్తున్నాను, ఈరోజు ఒకే ఒక్క విషయాన్ని గుర్తు చేస్తున్నా. ఇక్కడ ఉన్నటువంటి ఈ పోటీలో అభివృద్ధికి జరుగుతున్న పోటీ, అబద్ధాలకు జరుగుతున్న పోటీ. ఏ ఒక్క పని చేయని కేశవరెడ్డి గారికి, అదే రకంగా అన్ని పనులు చేసినటువంటి జయనాగేశ్వరరెడ్డికి, తెలుగుదేశం పార్టీకి, వైకాపాకు జరుగుతున్నటువంటి యుద్ధం ప్రతి ఒక్కరు ఆలోచించాలి. అంటే నా ముందున్నటువంటి ప్రతి ఒక్క ఆత్మ బంధువులాగా మీరందరూ కూడా నాకు బంధువులాగా ఉన్నారు. ప్రతి ఒక్కరు కూడా సైనికుల్లా పనిచేసి తెలుగుదేశం పార్టీని గెలిపించాల్సిన అవసరం ఉంది. ఎమ్మిగనూరుని ప్రశాంతంగా పెట్టాం. 5 సంవత్సరాలు ఎక్కడ కూడా గ్రామాల్లో కానీ ఎమ్మిగనూరు టౌన్ లో కానీ ఒక్క కేసులు కూడా లేకుండా, దొమ్మీలు కూడా జరగకుండా, ఎక్కడ కూడా గలాటలు లేకుండా ఎమ్మిగనూరు ప్రశాంతంగా పెడితే, పొరపాటుగా వైకాపా పార్టీకి ఓటు వేస్తే ఎమ్మిగనూరు ప్రశాంతత మళ్లీ పోతుంది. దౌర్జన్యాలు ముందుకొస్తాయి, దొంగలు మళ్లీ ముందుకొస్తారు, రౌడీ రాజ్యం ముందుకొస్తుంది. ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి అప్రమత్తంగా ఉండాలా. ఈ రోజు రాష్ట్రంలో మీరు గమనిస్తున్నారు, ఎక్కడ చూసినా కుట్రలు చేస్తున్నారు. నరేంద్ర మోడీ డైరెక్షన్ లో ఒకటో మోడీ నరేంద్ర మోడీ అయితే, రెండో మోడీ కేసీఆర్, మూడో మోడీ మన జగన్మోహన్ రెడ్డి. తెలుగు తల్లిని అవమానపరిచిన వ్యక్తులతోటి చేతులు కలిపి ఈరోజు రాష్ట్ర ప్రయోజనాలను దెబ్బతీసే విధంగా డ్రామాలు ఆడుతున్నారు. దెబ్బతీయలేక మన ఓట్లను తొలగించాలని చూశారు. ఎక్కడికి వచ్చినా మన మీద డ్రామాలు ఆడుతున్నారు. ప్రతి ఒక్కరు కూడా అప్రమత్తం ఉండాలి. ప్రతి ప్రతి ఒక్కరు అప్రమత్తంగా ఉండాలి. పైకి రండి. ఆత్మాభిమానాన్ని కొంటాం కొంటామని చెప్తున్నారు. నేను ఒకటే కోరుతున్న సోదరులారా, మీ అందరికీ, ఆ డబ్బులు మన రాష్ట్రాన్ని విడగొట్టినప్పుడు మన కష్టంతో నిర్మించిన హైదరాబాద్ ని తెలంగాణకు తీసుకొని పోతే మన కష్టంతో ఉన్న హైదరాబాద్ మన దగ్గర నుంచి పోయింది. రేపు వీళ్ళు పంపించే డబ్బులు ప్రతి ఒక్కరు కూడా ఖచ్చితంగా తీసుకోవాలి. వెయ్యాల్సిన ఓటు మాత్రం ధర్మ పోరాటం చేస్తున్నటువంటి సైకిల్ గుర్తుకే వేయాలని చెప్పి కోరుకుంటూ ప్రతి ఒక్కరిని కోరుతున్నాం. లేవు, చంద్రబాబు నాయుడు గారు కాలు పెడితే వర్షాలు పడవంట. మరి మీరు ఒక మాట సూటిగా అడుగుతున్న ఎమ్మిగనూరు నడిబొడ్డు నిలబడి 4 సంవత్సరాలు చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రంలో లేరా? అదేవిధంగా ఒక్కసారి మహారాష్ట్రలో కూడా కరువు ఉంది, తెలంగాణలో ఉన్న కేసీఆర్ దగ్గర కరువు ఉంది, పక్క రాష్ట్రంలో ఉన్న వేరే రాష్ట్రంలో కూడా కరువు ఉంది. కానీ అక్కడ మరి చంద్రబాబు నాయుడు గారు లేరే. మరి అట్లాంటప్పుడు కేవలం మీ డ్రామా మాటలు రైతుల్ని మభ్యపెట్టడానికి ఈ రోజు మీరు ఆడుతున్నారు. కరువు వచ్చినప్పుడు 10 సంవత్సరాలు మీరు ఎమ్మెల్యేగా ఉన్న మీరు మన పశ్చిమ ప్రాంతానికి గుండ్రేవులు కానీ, ఎల్ఎల్సి ప్రాజెక్టు కానీ, ఆర్డిఎస్ రైట్ కెనాల్ని ఎందుకు మీరు మాట్లాడలేదు? ఎందుకు మీరు అసెంబ్లీలో ఒక్కరోజు కూడా మాట్లాడలేదు? ఎందుకు ఆ ప్రాజెక్టు గురించి ప్రయత్నం చేయలేదు? చిన్న పిల్లవాడు చిన్న పిల్లవాడు చేత కాదని చెప్పిన జయనాగేశ్వర రెడ్డి ఈ రోజు నా తండ్రి గారి ఆశీర్వాదంతో 1985 కోట్ల రూపాయలతో కరువుకు ప్రత్యామ్నాయంగా ఒక్క చుక్క వాన పడకపోయినా మన ప్రాంతం సస్యశ్యామలమయ్యే విధంగా ఆర్డిఎస్ రైట్ కెనాల్ని ప్రాజెక్టుని శాంక్షన్ చేసుకుని వస్తే మీరు రేపు వచ్చిన తర్వాత అడుగుతున్నారు, ఒక్క అవకాశం ఇవ్వండి నాకు, ఒక్క అవకాశం. దేనికి ఇవ్వాలి అవకాశం? మళ్ళీ మోహన్ రెడ్డి కొడుకు జయనాగేశ్వర రెడ్డి వేసిన రోడ్లని మళ్ళీ గుంతలు పెట్టడానికి మీకు అవకాశం ఇవ్వాలా? ఇలా మీరు అన్ని డ్రామాలు ఆడుతూ ప్రజలు చాలా తెలివైన వాళ్ళు. చేసిన అభివృద్ధిని ఎక్కడికి పోయినా కళ్లకు కనిపించే విధంగా కున్నూరు మొదలుకొని ఎర్రబాడు మొదలుకొని వెంకటగిరి మొదలుకొని ప్రతి ఒక్క గ్రామాల్లో ఈ రోజు రోడ్లు కానీ అన్ని వాటిలో కూడా అన్ని పనులు చేయడం జరిగింది. ఈ రోజు ఒకటే చెబుతున్నా, ఈ రోజు నడిబొడ్డు నుంచి ఒక మాట చెప్తున్నా, మీరు అనుకుంటున్నారు కేశవరెడ్డి గారికి చాలా పెద్ద వయసు ఉంది, చిన్న పిల్లవాడు జయనాగేశ్వరుడు ఎక్కడ గెలుస్తాడని చెప్పి. ఈ రోజు అభివృద్ధి చేసిన తర్వాత ప్రతి అభివృద్ధిలో నా తండ్రి బివి మోహన్ రెడ్డి గారు నిజంగా బ్రతికున్నారనే విధంగా 5 ఏళ్ళు అభివృద్ధి చేయడం జరిగింది. మరి ఈ రోజు జరుగుతున్న పోటీ జయనాగేశ్వర రెడ్డికి కేశవరెడ్డికి కాదు, జయనాగేశ్వరరెడ్డి రూపంలో ఉన్నటువంటి నా తండ్రి బివి మోహన్ రెడ్డి గారికి కేశవరెడ్డి గారికి తెలియజేస్తున్నాను. రానున్న అప్రమత్తంగా ఉండి ఈ వైఎస్ఆర్ పార్టీ చేస్తున్న కుట్రలను ఎదుర్కొంటూ జాగ్రత్తగా ప్రతి ఒక్కరు కూడా ఓటు వేసి తిరుగులేని మెజారిటీతో మొట్టమొదటి సీటు కర్నూలు జిల్లా నుంచి నారా చంద్రబాబు నాయుడు గారికి. ఎవరైతే యువకులు ఉన్నారో 3 మండలాల నుంచి, అదే రకంగా ఇక్కడ వచ్చినటువంటి కురవ కుల బాంధవులకు తినుగుండ నుంచి మరొక్కసారి నాకు బంధువులు లేరు, అన్నలు లేరు, తమ్ముళ్ళు లేరు, చెల్లెళ్ళు లేరు, ఎవరున్నా లేకపోయినా ఆత్మ బంధువుల్లాగా మీరందరూ కూడా సైనికుల్లాగా నాకు కవచంలాగా మరొక్కసారి మీ అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు చెప్తూ నవాజ్ గారికి, అదేవిధంగా ఇక్కడికి వచ్చిన కుర్ర బాంధవులకి అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు చెప్తూ సెలవు తీసుకుంటున్నాను. ఎవరికి తమ్ముళ్ళారా, మన ఓటు ఎవరికి చెల్లెళ్ళారా, మన ఓటు ఎవరికి అన్నల్లారా, తెలుగుదేశం పార్టీ, తెలుగుదేశం పార్టీ, జై చంద్రబాబు, జై చంద్రబాబు, జై చంద్రబాబు. ధన్యవాదాలు.
నిరంతరం చూస్తూనే ఉండండి PRJA EXPRESS NEWS.